Sindoor తర్వాత అమెరికా ఎక్కడలేని ఉత్సాహం ప్రదర్శించింది. పాకిస్తాన్ ఏదో పెద్ద దాడికి దిగబోతుందంటూ భారత్ను బెదిరించాలనుకుందా అంటే దాదాపు అవుననే చెప్పాలి. పాక్ ఎయిర్ బేస్లు సహా ఇతరత్రా టెర్రరిస్టుల శిబిరాలను తుత్తునియలు చేసిన ఆపరేషన్ సింధూర్ సమయంలో అమెరికా మంత్రి ఒకరు మన విదేశాంగ మంత్రికి ఫోన్ కాల్ చేశారు. మరి అప్పుడు అమెరికా ఏం చెప్పింది? దానికి మన విదేశాంగ మంత్రి జయశంకర్ ఏమని సమాధానం చెప్పారు? ఆ షాకింగ్ ఫ్యాక్ట్స్ ఈ స్టోరీలో చూడండి.
ఆపరేషన్ సింధూర్ తర్వాత అమెరికా ఫోన్ కాల్. పాకిస్తాన్ పెద్ద దాడి చేయబోతోందంటూ సమాచారమిచ్చిన అమెరికా. అంతకంటే పెద్ద దాడి చేస్తామన్న భారత్. దెబ్బకు సైలెంట్ అయి ఫోన్ పెట్టేసిన అమెరికా వార్తాహరుడు. ఆపరేషన్ సింధూర్కి సంబంధించిన ఓ షాకింగ్ ఫ్యాక్ట్ బయటపెట్టారు విదేశాంగ మంత్రి జైశంకర్. గత కొద్ది రోజులుగా అసలు సీజ్ ఫైర్ కి భారత్ ఎందుకు ఒప్పుకోవాల్సి వచ్చిందో అనే అంశంపై భిన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్న వేళ పార్లమెంటరీ కమిటీకి ఇవాళ ఆయన అప్పటి విషయాలను వివరించారు. ఆపరేషన్ సింధూర్ చేపట్టిన సమయంలో అమెరికా నుంచి ఫోన్ కాల్ వచ్చిందని, అయితే పాకిస్తాన్ చాలా పెద్ద దాడికి రెడీ అవుతుందని తమతో చెప్పగా తాము అంతకంటే పెద్ద దాడి చేస్తామంటూ తిప్పికొట్టినట్లు చెప్పారు. అంతేకాదు, పాక్ ఫైర్ చేస్తే మేము ఫైర్ చేస్తామని, దాడి చేస్తే ప్రతి దాడి చేస్తామని స్పష్టంగా చెప్పినట్లు పార్లమెంటరీ కమిటీ సభ్యులకు వివరించారు. ఇంతకీ అసలు ఆ ఫోన్ చేసింది ఎవరు అనే అంశం ఇప్పుడు చర్చకు వస్తుంది. బహుశా అమెరికా విదేశాంగ శాఖను చూసే మార్క్ రూబియోనే అయి ఉంటుంది అని ఎక్కువ మంది అంచనా వేస్తూ ఉండగా, ఇక ఈ విషయంలో అమెరికా అధ్యక్షుడు ట్రంప్ చెప్పుకున్నది కూడా అబద్ధమే అని తేలిపోయింది. అంతేకాదు, అసలు సీజ్ ఫైర్ కి ముందుగా ప్రాధేయపడింది పాకిస్తానే అని, ఆ దేశం విజ్ఞప్తి మేరకే కాల్పుల విరమణకు ఓకే అన్నట్లు జైశంకర్ వివరించారు. అంతేకాదు, ఈ విషయంలో ఎలాంటి మధ్యవర్తుల ప్రమేయం లేదని మరోసారి స్పష్టం చేశారు. అసలు ఆపరేషన్ సింధూర్ అనేది ఉగ్రవాదంపై జరిగే నిరంతర యుద్ధమని, అది ఏ రూపంలో అయినా కూడా కొనసాగుతుందని కూడా స్పష్టంగా చెప్పారు. కేంద్ర మంత్రి వివరణతో అమెరికా కానీ మరొకరు కానీ కాల్పుల విరమణపై సందేహాలు పెట్టుకోనక్కరలేదని అర్థమవుతోంది. ఈ విషయంపై ఇంకో దేశం జోక్యం అనవసరమని ఇప్పటికే చాలాసార్లు చెప్పినా ఇంటర్నల్గా చాలామంది ఇంకా అమెరికా జోక్యంతోనే కాల్పుల విరమణ కుదిరింది అనే సందేహంలో ఉన్నారు. వాటికి కూడా జైశంకర్ తాజా వివరణ కౌంటర్గా భావించాలి. స్వయంగా నేనే సీజ్ ఫైర్ కుదిర్చా అని చెప్పుకున్న ట్రంప్ కూడా ఆ తర్వాత రోజుల్లో నేనే మధ్యవర్తిత్వం వహించా అని చెప్పలేదని, దానికి సాయపడ్డానంటూ మాట మార్చారు. ఈ నేపథ్యంలోనే ఇండియా అనుకుంటేనే కాల్పులు ఆగిపోయాయని తేలిపోయింది. అలానే ఇకపైన టెర్రరిస్టుల ఏరివేత ఆపరేషన్ సింధూర్ కూడా కొనసాగుతుందనేది తేటతెల్లం.